శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో మనము మనం జన వశీకరణ మంత్రాన్ని అంటే ఈ మంత్రము ఈ మంత్రాన్ని ఎవరైతే రోజు పఠిస్తూ ఉంటారో, అంటే ఈ మంత్రాన్ని ఎవరైనా అంటే గురువుతో కానీ లేకపోతే మన గుడిలో బ్రాహ్మణ్స్ ఉంటారు కదా వాళ్ళతో కానీ ఒక్కసారి ఈ మంత్రాన్ని వాళ్ళతోటి చెప్పించుకొని మీరు ఈ మంత్రాన్ని రోజు జపం చే అంటే జపం లాగా లేదా రోజు స్మరించడం వల్ల రోజు ఏదో కొద్దిసేపు మనకు అంటే వీలున్నప్పుడల్లా మనము ఈ మంత్రాన్ని పఠించడం వల్ల మనకు వ్యాపారంలో కూర్చున్నా లేకపోతే మనం ఏదైనా పని మీద బయటికి వెళ్ళినా, అలా మనం ఎవరి దగ్గర ఏదన్నా మాట్లాడడానికి పోయినా, లేకపోతే మన వ్యాపారంలో మన కింద పనిచేసే వాళ్ళు మన మాట వినాలన్నా, ఇంట్లో వాళ్ళు మన మాట వినాలన్నా ఈ మంత్రాన్ని మనము ఉపదేశం పొందడం వల్ల మనకు అంటే అద్భుతమైన ఫలితం అనేది వస్తుంది. అంటే ఎవరైనా సరే మనకి ఎదురు అనేది సమాధానము ఇవ్వరనమాట. ఈ మంత్రాన్ని అయితే చాలామంది ఈ కొన్ని కామెంట్స్ పెడతారు, అంటే ఈ మంత్రాలు చదవడం వల్ల నిజంగా జరుగుతాయా జరగవా అంటే ఖచ్చితంగా ఎందుకంటే ని ఏదే కానీ ఇప్పుడు జరుగుతాయి అన్నందుకే కదా ఈ మంత్రాలే కానీ ఏవైనా వచ్చింది. జరగకపోతే ఈ మంత్రాలను ఎవరు సృష్టిస్తారు చెప్పండి? అంటే ప్రతి మంత్ర కాకపోతే మంత్రానికి తగ్గట్లు మనం కూడా కొన్ని నీతి నియమాలు పాటించాలి. అంతేగాని మన ఇష్టం వచ్చినట్లు మనం ఉండి మన మన పనులు మనం చేసుకుంటూ నేను ఒకరిని మోసం చేస్తూ ఇవన్నీ చేస్తూ మంత్రాలు పని చేయమంటే అస్సలు పని చేయమన్నమాట. ఇప్పుడు చాలామంది ఇలాంటి వాళ్ళే కామెంట్స్. ఎందుకంటే ఒక ఉపదేశము లో ఇప్పుడు ఇప్పుడు అయ్యప్ప మాల కానీ దీక్షలు తీసుకున్న వాళ్ళు ఏ విధంగా ఉంటారు చెప్పండి? అంటే వాళ్ళు నియమ నిష్టలతోటి ఉంటారు కదా. మనం కూడా ఒక గురువు గారితోటి ఒక మంత్రాన్ని ఉపదేశము తీసుకున్నాము అంటే దాన్ని అంటే వాళ్ళు కొన్ని నియమాలు చెప్తారు, అవి ఖచ్చితంగా పాటిస్తూ ఉంటేనే ఆ మంత్ర ఫలితం పెరుగుతుంది. ఆ మంత్రాన్ని కూడా మనం రోజు జపం చేసుకోవడం వల్ల మనకు వీలున్నప్పుడల్లా మంత్రాన్ని స్మరించడం వల్ల మంత్ర పవర్ పెరుగుతుంది, మనలోని శక్తి పెరుగుతుంది, మనకు అద్భుతాలు అనేవి జరుగుతాయి. అంతేగాని ఏదో ఏదో కొన్ని రోజులు అంటే ఇప్పుడు మేము ఏం చెప్తామంటే ఎవరైనా కానీ ఒక పదకొండు రోజులో ఒక ఇరవై ఒక్క రోజులో అన్నీ చెప్తాం కదా. చెప్పిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే ఆ పదకొండు రోజులు ఇరవై ఒక్క రోజు బలవంతంగా ఉంటారనమాట. ఉండి ఏదో ఏదో అనుకుంటారు. అప్పుడు వాళ్ళకి కొంచెం మంచిగా అనిపిస్తుంది. తర్వాత ఏమవుతుంది అంటే వాళ్ళు వదిలేస్తారనమాట. అంటే ఆ తర్వాత అంటే తిరగడము, ఎక్కడ పడితే అక్కడ తిన తినడము, ఇష్టం వచ్చ అంటే ఎవరింటికంటే వాళ్ళ ఇంటికి పోవడము, ఇలాంటివన్నీ చేయడం వల్ల మంత్ర ఫలితం అనేది తగ్గుతుంది. అందుకే చూడండి ఎవరైనా సరే ఈ శివశక్తులే కానీ లేకపోతే ఇంకా ఎవరైనా దీక్షలు తీసుకునే వాళ్ళు కానీ ఈ మంత్ర ఉపదేశం పొందిన వాళ్ళు కానీ కొన్ని పద్ధతులు ఉంటాయి. అంటే అంటూ ముట్టు ఉన్న వాళ్ళ ఇంట్లో పోకూడదు, తినకూడదు, అంటే ఎవరైనా చనిపోతే వాళ్ళ ఇంట్లో తినకూడదు, ఎక్కడైనా ఎవరింట్లో మహిళ ఉంటే వాళ్ళ ఇంట్లో తినకూడదు. ఇవన్నీ పాటించుకుంటూ ఉంటేనే మన అంటే మనకున్న శక్తి అనేది పెరుగుతుంది. ఏ మంత్రమైనా లేకపోతే మన దీక్షలైనా ఏవైనా సరే మనకు అద్భుతాలను అనేవి తెచ్చిపెడతాయి. అంతేగాని మన ఇష్టం వచ్చినట్లు ఉండి మంత్రాలకు చింతకాయలు రాలుతాయా అని అనే విధంగా మాట్లాడితే వాళ్ళకి నిజంగానే తెలియదు, నిజంగానే రాలవని అనొచ్చు. ఎందుకంటే మనం నిష్ఠతోటి ఉంటేనే ఏదైనా ఫలితం అనేది దక్కుతుంది. అయితే ఈరోజు వశీకరణ ఈ అంటే సర్వజన వశీకరణ మంత్రము, ఈ మంత్రాన్ని ఎవరైనా సరే ఉదయమే ఉదయం లేవంగానే మీరు మీరు అదే విధంగా మీరు మంచం మీదనో లేకపోతే మీరు కిందనో ఎక్కడో నిద్రిస్తారు కదా, పండుకొని లేవంగానే మీరు మీరేం చేయండి అంటే ఎడమ చేతుల్లో మీరు కొబ్బరి నూనె పోసుకోండి, లేదా నువ్వుల నూనె ఏదైనా సరే నూనె కొద్దిగా మీ ఎడమ చేతిలో పోసుకొని కుడి చేతి ఉంది కదా, కుడి చేతితో ఆ నూనెను రుద్దుతూ అంటే మెల్లిగా ఇట్లా రుద్దుతూ ఈ మంత్రాన్ని మీరు ఎవరితో అంటే బ్రాహ్మణ్తోటో ఎవరో మీకు దగ్గరలో ఉన్న గురువు గారితోటో ఎవరితోటో ఒకసారి చదివించుకోండి, అంటే చెప్పించుకోండి. ఒక ఐదు సార్లు లేకపోతే ఒకసారి మీకు నోటికి వచ్చేంత వరకు చెప్పించుకోండి. చిన్న ఉంటుంది మంత్రము. ఈ మంత్రాన్ని చెప్పించుకోవడం వల్ల అయితే ఈ మీరు ఆ నూనెని ఏం చేయండి అంటే మెల్లిగా ఈ మంత్రం చదువుతూ నూనెను రుద్దుకొని, మంత్రం ఏంటిదంటే ఓం రాజముఖి వస్యముఖి స్వాహ, ఓం రాజముఖి వస్యముఖి స్వాహ. ఈ మంత్రాన్ని చదువుతూ అయితే మీరు గురు ఎవరితోటైతే ఉపదేశం తీసుకున్నారో ఈ మంత్రాన్ని మీరు కరెక్ట్ పదకొండు రోజులు పదివేల సార్లు జపిస్తేనే ఈ మంత్ర ఫలితం అనేది మనకు దక్కుతుంది. పదకొండు రోజులు ఈ మంత్రాన్ని ప రోజు నూనె పోసుకోవాలి. లేవంగానే నూనె పోసుకొని కుడి చేతితోటి ఆ నూనెను నమురుతూ మీరు ఈ మంత్రాన్ని పదివేల సార్లు రోజు ఇట్లా పదకొండు రోజులు చేసి ఆ నూనెను ఏం చేయాలంటే మీ ముఖానికి మీ తలకు మొత్తం రుద్దుకోవాలన్నమాట. ఇట్లా పదకొండు రోజులు అయిపోయిన తర్వాత మీరు ఇంకా స్టార్ట్ పదకొండు రోజులు అయిపోయిన తర్వాత మీరేం చేయాలంటే ఎప్పుడైనా సరే మీరు అని కొన్ని నియమాలు అయితే పాటించాలి, అవి ఏదో నేను చెప్తా. అయితే ఈ పదకొండు రోజులు అయిపోయిన తర్వాత మీరు ఇంకా రోజు చే ఈ మీకు ఏ వ్యక్తి అయితే మీ మాట వింటలేడో, ఏ వ్యక్తి మీకు మొండిగా ప్రవర్తిస్తున్నాడో, లేదు ఒక వ్యక్తి మాకు పలానా వ్యక్తి వల్ల నాకు పని ఉంది కానీ అతను నేను చెప్పినట్టు వినడం లేదు, అతను నేను వినాలని మీరు ఏం చేయండి అంటే మళ్ళీ నూనెను పోసుకొని ఇరవై ఒక్కసార్లు ఆ మంత్రాన్ని పఠిస్తూ ఉండి అయితే అతని పేరు చెప్పుకోవాలి. పలానా వ్యక్తి పలానా పేరు ఉన్న వ్యక్తి నా మాట వినాలి అని మళ్ళీ మీరు ఉదయమే లే లేవంగానే లేకపోతే ఎప్పుడైనా సరే మీరు, ఎందుకంటే మంత్రజపం తీసుకున్నారు కాబట్టి అది మీకు ఏదో విధంగా పనిచేస్తుంది అనమాట. మీరు ఆ వ్యక్తి నా మాట వినాలని మళ్ళీ నూనె నిమురుకొని మీ ఇట్లా చేస్తూ రండి, ఇరవై ఒక్కసార్లు అనుకొని చేస్తూరంటే ఆ వ్యక్తి మిమ్మల్ని చూడంగానే ఆ వ్యక్తి మీకు వశమైపోతాడు. అంటే మీరు పేరుతోటి ఆ మంత్రాన్ని చదివిండ్రు కదా, ఆ వ్యక్తి ఖచ్చితంగా మీకు మీరు చెప్పినట్లు వింటాడు. అంటే మిమ్మల్ని చూసి ఏదో అతనికి ఏదో ఫీలింగ్ అనేది వస్తుంటుంది. అంటే మీ మీద వశం కావడము, మీరు చెప్పినట్లు వినడం అనేది జరుగుతుందన్నమాట. ఇవి అన్ ఈ మంత్రాలు ఎప్పుడే కానీ నమ్మకంతో, ఈ తంత్రశాస్త్రంలో ఉన్న మంత్రాలే మనము నమ్మకంతో చేస్తేనే ఇవి మనకు పనిచేస్తాయి అన్నమాట. అయితే ఈ మంత్రాన్ని మనము ఎప్పుడు ఇది మనకు నిష్టతోటి మనం ఏదనుకున్నా జరగాలి అంటే, ఇది ఏదనుకున్నా అంటే మాకు కోట్లు రావాలి, లక్షలు రావాలంటే రావు. కాకపోతే మనకు దారులు అనేటివి కనిపిస్తాయి అన్నమాట. మనకి ఏమీ తోచినప్పుడు ఈ మంత్రాన్ని చదువుకోవడం వల్ల కూడా మనకు లేదు ఈ మంత్రాలు ఇవన్నీ మేము చదవమనుకున్న వాళ్ళు మనకు ఓం నమ శివాయనన, లేకపోతే శ్రీమాత్రే నమః, ఓం నమో నారాయణాయ, ఇలా ఏమ ఈ మూడిట్లో ఏదో ఒక దేవుని మంత్రాన్ని మీరు రోజు స్మరించడం వల్ల కూడా మనకు ఎదుట వాళ్ళు తొందరగా వశమవుతారు. కాకపోతే మంత్రశాస్త్రం లేదు, ఇప్పుడు మనం ఈ దైవనామస్మరణ చేస్తే దేవుడు అనేది మన పూర్వజన్మవి మొత్తం చూస్తాడు అనమాట. అంటే అందుకే కొంచెం లేట్ అవుతాయి. ఈ తంత్రశాస్త్రాలు అనేటివి ఏంటివి అంటే తొందరగా ఫలితాన్ని ఇస్తాయి, తొందరగా విరుడు అనేది విరిగిపోతుంది అనమాట. అందుకే ఈ తం మన చాలామంది ఈ తంత్రాలు ఎందుకు చేస్తారంటే తొందరగా మాకు ఫలితాలు రావాలి అనుకున్న వాళ్ళు ఈ తంత్రశాస్త్రాన్ని, ఇది బలవంతమైన ప్రక్రియ అన్నమాట. ఇంట్లో పిల్లలు చూడండి, ఏ వాళ్ళకి అడిగింది ఇవ్వకపోతే వాళ్ళు మొండిగా ప్రవర్తిస్తారు కదా. వాళ్ళు మొండిగా ప్రవర్తించడం వల్ల మనం ఏమవుతాము, వాళ్ళకు వాళ్ళు ఏదో అడిగింది ఏదో ఇప్పిస్తే అయిపోతుందిలే అంటాం కదా. ఈ మన్ ఈ తంత్రశాస్త్రంలో ఉన్నాయి కూడా ఇవి కూడా సేమ్, అంటే మనం మొండిగా ప్రవర్తించడం. అందుకే దేవుడు అనేది మనకు తొందరగా అదేదో పని జరిగించడము, లేకపోతే దానికి ఏదో దారి చూపడము, ఏదో ఒకటి అనేది తొందరగా చేస్తారు. అందుకే ఎక్కువ శాతం నేనైతే ఈ తంత్రశాస్త్రాలను మనము చేయకపోవడమే చాలా బెటర్. ఎందుకంటే మనకి ఇంకా ఎప్పుడు ఏది తోచని సమయంలో మాత్రమే ఈ తంత్రశాస్త్ర పూజలే కానీ, లేకపోతే ఈ త ఈ తంత్రాలు కానీ ఈ మంత్రాలు చేస్తే ఫలితం కానీ ఎప్పుడు వీటిపైన మనము ఆధారపడకూడదు. ఎందుకంటే ఏదో ఒక రోజు ఇవి కొన్ని రివర్స్ అవుతాయి. ఎందుకంటే మనం ఎప్పుడు ఏదో ఒక దైవనామస్మరణ చేస్తే మన మనకు మంచిగా ఉంటుంది, మన పిల్లలకు కూడా భవిష్యత్తు అనేది బాగుంటుంది. అందుకే ఈ తంత్రాలు చాలా తక్కువ చేసుకుంటే మంచిది. ఇవి ఎప్పుడంటే మనకి ఎప్పుడు ఇంకా ఏమి తోచదు, నాకు అవసరము అన్నప్పుడు మాత్రమే వీటిని ప్రయోగించుకోవాలి, వీటిని చేసుకోవాలి. కానీ తంత్రాల జోలికి, తంత్ర పూజల జోలికి పోకపోవడమే చాలా మంచిదనమాట. అయితే ఈ ఈ మంత్రాన్ని పఠించే వాళ్ళు ఎవరి ఇంట్లో భోజనం చేయకూడదు. అంటే వాళ్ళ ఇంట్లో మంచి చెడు, వాళ్ళ ఇంట్లో మంచిగా ఉంటారు, మంచిగా ఉంటుంది, నీట్గా ఉంటారు అన్న వాళ్ళ ఇంట్లోనే చేయాలి. అంటే మనం ఏమైనా భోజనానికి, అదేవిధంగా ఎక్కడైనా రోడ్ల మీద ఏమైనా పెళ్ళిళ్ళు అయితే పోయి తినకూడదు.
వి అంటే చా ఎక్కడైనా చావుల దగ్గర దినాలు చేస్తారు కదా, అక్కడ తినకూడదు. చావుల దగ్గరకు పోతే వాళ్ళ ఇంట్లో తినకూడదు. ఎక్కడైనా పెద్ద మనిషి అయినా వాళ్ళ ఇంట్లోకి పోతే కూడా వాళ్ళ ఇంట్లో కూడా తినకూడదు. ఇలా ఇలా మన ఇష్టం వచ్చినట్లు వాళ్ళ ఇంట్లో వీళ్ళ ఇంట్లో తినుకుంటా ఈ హోటల్ ఆ హోటల్ ఒకరి అంటే ఒకరి ఎంగిలి తాగడం వల్ల కూడా ఈ మంత్ర ఫలితం అనేది దిగిపోతుంది. ఈ మంత్ర ఫలితము పనిచేయదు. ఎందుకంటే ఇది చాలా వశీకరణ మంత్రం కాబట్టి ఇలాంటివి నీతి నియమాలు ని నిజాయితీతోటి ఉండాలి. మనం అనవసరంగా అంటే ఎప్పుడు అబద్ధాలు ఆడకూడదు. నవ్వులాటకు కూడా మనము అబద్ధాలు ఆడకుండా ఉంటేనే ఈ మంత్ర ఫలితం అనేది మనకు పని చేస్తుంది. లేకపోతే ఈ మంత్ర ఫలితం అనేది దిగిపోతుంది, మనకు పని చేయదనమాట. ఈ చిన్న వశీకరణ మంత్రం చేయండి. మీ వ్యాపారమే కానీ లేకపోతే ఎవరైనా సరే మీ మాట వినాలనుకున్న వాళ్ళ మీద ప్రయోగిస్తే ఖచ్చితంగా వాళ్ళు మన మాట వినడానికి అవకాశం ఉంటుంది. అందరూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.